ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపూర్ పట్టణం ఆటో నగర్ కాలనీలో గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాం ముస్లిం సోదరులు ఎంహెచ్ ఇనాయతుల్లాకు సంపూర్ణ మద్దతు తెలిపి ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుండి టిడిపి పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తూ వస్తున్నారు, కానీ ఏమాత్రం హిందూపురాన్ని అభివృద్ధి చేయలేదని ఆయన వాపోయారు. ఇప్పటికైనా హిందూపురంలో స్థానికంగా ఉన్న నాయకుడు ఎంహెచ్ ఇనాయతుల్లాను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి పురంను అభివృద్ధి చేసుకోవాలని ముస్లిం సోదరులు తెలిపారు.
ఎనభై నాలుగులోనూ ఇంకా హిందూపురం ఏమి అభివృద్ధి కాలే కాలే.
ఓకే. హ్మ్.
చంద్రబాబు నాయుడు వచ్చినాడు, బాలకృష్ణ వచ్చినాడు, హరికృష్ణ వచ్చినాడు, అందరూ వచ్చినారు.
హ్మ్.
మైనార్టీ గురించి వాళ్ళు ఏం ఆలోచన చేయలే.
హ్మ్.
అయినా హిందువుల గురించి కూడా వాళ్ళు ఆలోచన చేయలే.
హ్మ్.
మన హిందూపురం ఎందుకు వెనకపడతా ఉందంటే మా ఈ రోజులో ఉండే వాళ్ళు ఎమ్మెల్యేలకు మనం గెలిపించుకోవాలా, వాళ్ళకి మేము గెలిపించుకుంటే మన హిందూపురం అభివృద్ధి అవుతుంది.
అవును. హ్మ్. ఓకే.
బయట ఎవడో వస్తాడు, గెలుస్తాడు, వస్తాడు, పోతాడు, మంది వాడిని పని చేసుకుని వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ పరిస్థితి ఎవరు అడిగేవాళ్ళు?
హ్మ్.
అదే మా ఇనాయతుల్లా ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఆయనకేసి మనం గెలిపించుకుంటే వాళ్ళు ఇంటి దగ్గరికి కావాలంటే మనం పోవచ్చు, అనా ఇట్లుంది ఈ పని చేయండి అని.
హ్మ్. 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 హ్మ్.
మేము ఎక్కడో ఉండేవాళ్ళకి పోయి అడిగేకవుతుందా?
హ్మ్. హ్మ్.
అయ్యలేదు కదా.
అవునవునవును.
దాని గురించి ఇప్పుడు
హ్మ్.
क्यों आ जाओ बेटा, इधर बैठा, इधर बैठा,
ఏం మేము చేపు చెప్తున్నామంటే,
ఆ!
वीडियो में तो बड़ो हाँ खड़ा फायदा क्या है?
ఇప్పుడు మా ఇనాయతుల్లా సార్ ఉన్నారు, మా మైనార్టీ
यहाँ का जाओ, यहाँ का जाओ।
హ్మ్.
మేమంతా మాట్లాడుకొని మేము ఇతనికి గెలిపించుకోవాలా అనుకుంటా ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా మీ మద్దతు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా మా మద్దతు ఉంటుంది, ఎప్పుడన్నా కానీ మద్దతు మాది మాత్రం గ్యారెంటీ మద్దతు ఉంటుంది, ఇది మాత్రం గ్యారెంటీ.
హ్మ్. హ్మ్. మీ మైనా మీ మైనార్టీ పరంగా మొత్తం అందరినీ మీరు ప్రచారం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
చేస్తాం, మేము సిద్ధంగా ఉన్నాము.
హ్మ్. మీరంతా మీ సపోర్ట్ అంతా
హెల్ప్ చేసేదానికి కూడా సిద్ధంగానే ఉన్నాము.
హ్మ్.
ఏం చెప్పమంటే అది కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.
హ్మ్.
మా ఇతనికి మా మైనార్టీ నాయకుడు ఎమ్మెల్యేగా గెలిస్తే
ఖచ్చితంగా మీ మీ మైనార్టీ నాయకుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా మీకు అభివృద్ధి చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉంది, మాకు నమ్మకం ఉంది.
హ్మ్.
మైనార్టీ ఎక్కువ ఉండారు, ఏమి మాకు నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
మేము పిల్లలను అతను వాళ్ళని చూస్తా ఉన్నాం. మేము
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇనాయతుల్లా సార్కి మేము చూసినాము, అయినా మాకు వాళ్ళు చూడలేదు.
హ్మ్.
వాళ్ళ ఇంటి ముందర పోతా ఉంటాము, అంగడి ముందు ఇంకా పోతా ఉంటాము.
హ్మ్.
అయినా వచ్చినారు ఇప్పుడు మా గురించి వాళ్ళు, మేము గెలిపించుకుంటాం, ఇది మాత్రం పక్కా.
హ్మ్. హ్మ్. హిందూపూర్‌లో కూడా సామాజిక సేవలు చేసినారు అంటున్నారు కదా!
చేసినారు చేసినారు దండికి పెళ్ళిళ్ళు చేసినారు, సేవలు చేసినారు, మంచి పేరు కూడా ఉంది.
చేసినారా? హ్మ్. హుహు. హ్మ్.
అయినాను మేమేం చెప్తామంటే అంటే మనీ ఊర్లో ఉండేవాళ్ళు ఉండేవాళ్ళకి గెలిపించుకోవాలి, మనం హిందూపురం అభివృద్ధి చేసుకోవాలి.
హ్మ్. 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 అంతా బె- బయట వ్యక్తులకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చేయలేదు.
బయట వ్యక్తులకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకూడదు.
ఈసారి ఇచ్చలేదు.
ఇచ్చే ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
ఇప్పుడు బాలకృష్ణ గెలిచినాడు, ఏం చేసినాడు?
ఉమ్.
ఏమో చేసినాడా?
లేదు.
ఏమి చేయలే.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు హరికృష్ణ గెలిచిండే, ఏమీ చేయలే.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఏమీ చేయలే.
ఉమ్.
అందు గురించి మన దీంట్లో ఉండే వాళ్ళకి గెలిపించుకుంటే మన పనులు అవుతాయి, కానీ వేరే వాళ్ళకి మాత్రం ఛాన్స్ ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మాత్రం మాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇది
ఉమ్. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మైనార్టీ పరంగా ఖచ్చితంగా ఇనాయతుల్లాకే మద్దతు ఇస్తారు ఖచ్చితంగా.
మద్దతు ఇస్తాం మేము, అందరూ ఖచ్చితంగా మద్దతు ఇస్తాం మేము.
ఓకే.